కదా మరొక యాభై రెండు రోజుల్లో ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవునన్నా. జగన్మోహన్ రెడ్డి రాకూడదు అనుకున్నా, చంద్రబాబు నాయుడు వస్తే బాగుండదు అనుకున్నా.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి రాకూడదు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి పాలన సరిగ్గా నచ్చలేదన్న, అందుకనే ఏది చేయలేదు, ఇచ్చిన మాట అన్నీ తప్పినాడు అనిపిస్తుంది.
ఏ విధంగా?
మా నా వాళ్ళ నాన్న నడవడికలో నడచలేదు అనిపిస్తుంది.
అంటే రాజా రాజారెడ్డి పాలన నడుస్తుందంటావా?
రాజారెడ్డి పాలన నడుస్తుంది, రౌడీజం పాలన నడుస్తుంది, కిరాతకుని పాలన నడుస్తుంది, ఈ కీచకుడి పాలన నడుస్తుంది.
హ్మ్.
ఇవన్నీ ఇంకా చెప్పుకుంటూ పోతే లక్షలు ఉన్నాయి, అవన్నీ చెప్పలేము.
అంటే సంక్షేమ పథకాలుగా
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి లక్ష కోట్లు ఎట్లున్నాయో అట్లాగా లక్ష బిరుదులు ఇవ్వాల్సింది వస్తుంది.
హ్మ్.
సో ఇది
అంటే సంక్షేమ పథకాలు ఇచ్చామంటున్నారు కదా!
సంక్షేమ పథకాలు దేనికన్నా అమ్మఒడి పథకం ఇచ్చుకున్నావు నువ్వు, ఏదానికి అవి? ఓన్లీ చిన్నపిల్లలకు. మా లాంటి వాళ్ళకి జాబులు లేవు, మరి మేమేంటి మా పరిస్థితి మా పరిస్థితి ఏంది?
రెండు లక్షల జాబులు ఏమో ఇచ్చామంటున్నారు కదా!
ఏ దానికి జాబులు ఇచ్చినాడు? ఏది వాలంటరీ జాబులు, ఇవి మందుల షాపులలో జాబులు, మందుల్లో డిగ్రీ చదువుకున్న మేము పోయి మందులు అమ్ముకోవాలనా?
అంటే మంత్రి అన్నారు కదా! ఐదు వేలు చాలవా మీకు ఎక్కువ ఇంకెందుకని.
అదే ఆ ఐదు వేలు నేను మడత పెట్టుకుని ఇంకా నాకు వస్తాయి ఎందుకు ఊరికే. ఇందాన చెప్పినాడు ఒక డైలాగు, మొన్ననో మొన్ననో చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు, చొక్కా మడత పెట్టుకో, ఆ మడత పెట్టేసినాం ఆల్రెడీ.
అవునవును. చొక్కా మార్చ
ఇంకా ఏమంటే కొంచెం ఈ యాభై రెండు రోజులు వెయిట్ చేస్తున్నాం.
హ్మ్.
ఆ మడత పెట్టి ఇంటికి పోయి కూర్చొని ఇంట్లో ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కింద ఆయన ఒక్కడే చూసుకోవాలి. ఇంకా కొన్ని డైలాగులు చెప్పినాడు అనమాట.
అంటే ఇప్పుడు సెకండ్
ఈ నిన్న జరిగిన సభలో కూడా కొన్ని డైలాగులు చెప్పినాడు.
అవునవును.
గ్లాసు ఆ గ్లాసు సింకులోనే ఉండాలా, ఫ్యాను ఇంట్లో తిరుగుతూ ఉండాలా, సైకిల్ బయట ఉండాలని చెప్పి.
సింక్ ఇంట్లో తిరగాలి. సైకిల్ బయట ఉండాలి.
అదే గ్లాసులోనే ఛాయ్ తాగుతాడు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నీకు తెలుసుకో అది.
హ్మ్.
అదే గ్లాసులో నువ్వు ఛాయ్ లేనిది నువ్వు అసలు బయట పని చేయలేవు.
హ్మ్. ఒక సీఎంగా ఉండి అలా మాట్లాడడం కరెక్టే అంటారా?
అదే ఒక సీఎం అసలు అదే రౌడీ రౌడీ నా సీఎం కాదు వాడు, రౌడీ వరస్ట్ నా కొడుకు.
హ్మ్.
అలాంటి పదవీలు ఇచ్చి మనం ఇప్పుడు బాధపడాల్సింది వస్తుంది.
హ్మ్.
రాష్ట్రం అంతా అల్ల కొల్లోలం అయిపోయింది.
అంటే ఒక్క ఛాన్స్, ఒక ఛాన్స్ అన్నారు కదా!
ఇప్పుడు ఆల్రెడీ ఛాన్స్ ఇచ్చిన దాన్ని ఇప్పుడు నాకు ఇచ్చినాడు మనకు బాగా.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలంగా, ఇంకా మళ్ళీ ఛాన్స్ ఇచ్చే ఇంకా సంకనాగిపోతుంది.
హ్మ్.
ఏ ఒక్క నా కొడుకన్నా, ఏ ఒక్క ఎమ్మెల్యే అన్నా సరిగ్గా ఉన్నాడా?
మరి ఏ నమ్
ఒక్కడన్నా ఒక ఎడ్యుకేషన్ కరెక్ట్గా చేసి ఉన్నాడా? గుడివాడ గుడివాడ అమర్నాథ్ రెడ్డి గారు వాడికి ఏదైనా IT minister ఇచ్చినాడు, వానికి ఏం తెలుసని ఇచ్చినాడు అర్థం కాలే. రోజా ఆ పర్యటనలు తిరుక్కుంటా పోతుంది, ఆమె తిరుగుతుంది కానీ ఏమేమి ఉంది ఎట్లా ఎట్లుంది అని చూడలే. ఆ నానిగాడు గుట్కా నానిగాడు అసలు కెసినోలు ఆడుకోవడం తప్పగా ఏ దానికి పనికిరాడు. ఇలాంటి వాళ్ళను ఎమ్మెల్యేలు పెట్టుకొని ఏ దానికి రాష్ట్రం పరిపాలించడానికి ఎట్లాంటి
మరి ఏ నమ్మకం మీద why not one seventy five అంటున్నాడు?
ఇప్పుడు why not seventy one zero అని నేను కూడా అంటా. ఏ నమ్మకం మీద నేను అంటున్నా అంటే నాకు తెలుసు నా నమ్మకం.
హ్మ్.
వాళ్ళకేమొస్తుంది? సున్నా వస్తాయి. ఇప్పుడు నాకు తెలిసి సీట్లు గెలిచడానికి కూడా అర్హత లేదు నాకు తెలిసి. అసలు ఇంటికాడికి పోయి అడగడానికే సిగ్గుపడుతున్నారు ముందు కొంత కొంతమంది ఎమ్మెల్యేలు. అలాంటి వాళ్ళలో మనము వరస్ట్ సీఎం అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని.
షర్మిల గారి మీద మీ కామెంట్స్ ఏంటి?
షర్మిలకు మంచి వ్యక్తి అన్న, ఎందుకంటే షర్మిలకు తెలుసు అన్న. ఇప్పుడు ఒక ఒకటే కుటుంబంలో ఉండాది, ఒకటే కుటుంబంలో అన్న ఎలాంటి వాడు అయింది అన్న చెల్లెలకి తెలియదా? సో నా మా ఇంట్లోనే సపోజ్ మా చెల్లి మా ఇంట్లోనే మా చెల్లెలు గారు ఉంటారు, నా గురించి మా చెల్లెలకు తెలియదా ఏ ఎలాంటి వాడు అయింది? అందుకనే కదా ఒక కిరాతకుడు అనేది. ఎందుకంటే పెద్దనాన్న తండ్రి పెద్దనాన్న వివేకానంద రెడ్డిని చంపిందే జగన్మోహన్ రెడ్డి, అది అందరికీ తెలుసు. ఎందుకంటే పులివెందుల గడ్డలో పులివెందులలో జగన్మోహన్ రెడ్డి ఇంటికాడికి పోయి తగిలే మొగోడే లేడు ఇంతవరకు. అలాంటిది మీరు ఆల్రెడీ యాత్రలో చూసింటారు, ఒక జెండా కనబడితేనే పక్కకు పోయి ఉచ్చబోసుకుంటాడు ఒక సినిమాలోనే. అలాంటిది రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని తగిలే మొగోడు ఎవడు లేడు ఇంతవరకు. నేను కూడా అదే గడ్డ మీద పుట్టిననే, కడప నాది. సో నాకు కూడా తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి ఎలాంటోడు ఎలాంటోడు అని. సో అలాంటి రాజకీయ ఎక్కడ ఎంపీ పదవి ఇవ్వడానికి సంకోచిస్తాడో, ఎక్కడ అవినాష్ రెడ్డికి ఈకోకుండా ఈయన అడ్డుపడతాడో అని చెప్పి మన వివేకానంద రెడ్డిని చంపించి ఇప్పుడు ఆ పదవి ఆయనకి ఇచ్చి పెట్టినాడు.
ఓకే, ఇప్పుడు జగన్ గారు ఓడిపోవడానికి ఇవన్నీ మైనస్ అంటారా?
ఇవన్నీ చాలా మైనసే కదన్నా, ఇవన్నీ స్టార్టింగ్లోనే ఇట్లా చేసుకుంటూ వచ్చినావు, మైనస్ కాకుండా ఎట్లా పోతుంది అసలు?
ఓకే, వన్ వాళ్ళు ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది, బట్ ఇద్దరు కలిసినారు కాబట్టి చంద్రబాబు నాయుడు వస్తాడని నాకు అంశం.
ఓకే.
లేదు రూలింగ్. ఐదర్ స్టూడెంట్కే కానీ, లైక్ మిడిల్ క్లాస్ పీపులే కానీ, రిచ్ పూర్ కానీ, మొత్తం ఎవరికి అసలు నచ్చట్లేదు.
సో జగన్ జగన్ పెట్టిన సంక్షేమ పథకాల గురించి ఏం చెప్తారు?
అస్- అస్- ఏది మొత్తం ఇవి స్కీమ్సా? స్కీమ్స్ కొందరుగా మ్యాక్స్ టు మ్యాక్స్ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు.
ఓకే.
ఈ ఫైవ్ ఇయర్స్ పరిపాలన జగన్
స్లో స్లోగా తగ్గించుకుంటూ వచ్చేసినాయి స్కీమ్స్ మొత్తం అంతా. ఫస్ట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు, ఇప్పుడు సెవెంటీ, సిక్స్టీ, ఫార్టీ అలా వచ్చేసినాయి స్కీమ్స్ మొత్తం.
సో మీరేమో అలా అంటున్నారు, జగన్ గారేమో ప్రతి మీటింగ్లో one seventy five one seventy five అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
ఉమ్. ఉమ్. అంటారు, రావు ఇస్తాడు భీమవరంలో.
ఉమ్, మరి ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు జనసేన తరపు నుండి?
ఫిఫ్టీ ఫైవ్ ఇస్తారు.
Fifty five.
Fifty five ఇస్తారు. ఫిఫ్టీ ఫైవ్లో ఫార్టీ పైన నెగ్గొచ్చు.
ఇప్పుడు అదే విధంగా చూసుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు కదా, ఈసారి జగన్ గారి పరిపాలన చూశారు.
అవును
సో ఎవరు ఎవరు హామీలను కరెక్ట్గా నెరవేర్చారు అనుకుంటున్నారు?
అవును.
వాళ్ళిద్దరి మధ్య తేడా ఏంటి?
కొన్ని కొన్ని జగన్ చేశాడు, కొన్ని కొన్ని వాళ్ళు చేశారు. స్కీమ్స్ అనేది కొంతమంది వరకు వెళ్తున్నాయి కానీ చివరి దాకా వెళ్తలేదు.
ఉమ్.
జగన్కి మైనస్ ఏమవుద్ది బ్రో?
వాళ్ళ పోర్ట్ఫోలియో ఎమ్మెల్యేస్, వాళ్ళ క్యాండిడేట్స్ మొత్తం అందరూ మైనస్ జగన్కి.
ఇప్పుడు జగన్ ఎమ్మెల్యేలు మారుస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
వాళ్ళు ఓడిపోతారు, అందుకే మారుస్తున్నారు.
ఓకే, ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు, జనసేన, పవన్ కళ్యాణ్.
జనసేన టీడీపీ పొత్తుతో వస్తున్నారు కదా, మరి ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు అనుకుంటున్నారు?
డెవలప్మెంట్ బాగుంటుంది.
ఉమ్, అంటే స్టూడెంట్స్కి కానీ.
చంద్రబాబు నాయుడు forty years forty years experienced కాబట్టి డెవలప్మెంట్ బాగుంటుంది, అన్ని రంగాల్లో డెవలప్మెంట్ బాగుంటుంది.